మీ పేరు?
రవీంద్ర.
ప్రాపర్ ఎక్కడ?
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్. సో ఈసారి ఎలక్షన్స్ వాడివేడిగా ఉన్నాయి. సో ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఓటేసేది టీడీపీనే, గెలిచేది టీడీపీనే బ్రో.
ఎందుకు టీడీపీ గెలవాలనుకుంటున్నారు?
టీడీపీ చంద్రబాబు నాయుడు వస్తే ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తాడు, జాబ్స్ వస్తాయి, IT hub తీసుకురావడానికి అట్లీస్ట్ ట్రై చేస్తాడు, జనాలకి చాలా మంచి చేస్తాడు.
టీడీపీ జనసేన పొత్తును ఎలా చూస్తున్నారు మీరు?
గుడ్, మంచిదే, మంచిదే.
మంచిదే.
సింగిల్ గా వచ్చినా టీడీపీ గెలుస్తుంది, పొత్తుగా వచ్చినా గెలుస్తుంది. అలా రావడం వల్ల పవన్ కళ్యాణ్ కూడా ప్లస్ అవుతుంది.
ఎందుకు వైసీపీ పాలనలో మీకు ఈ 5 సంవత్సరాలు వైసీపీ పాలన ఎలా ఏమనిపించింది?
జనాల్ని సోమరిపోతం చేశాడు బ్రో. ఒక్క మంచి పని కూడా చేసింది లేదు. చాలా వరకు ఇండస్ట్రీస్ తెచ్చింది లేదు, IT hubs, jobs లేవు బ్రో. నాకు తెలిసి 5 years, ఈ 5 years లో నా డిగ్రీ కంప్లీట్ అయ్యి 2 years అయింది. అదే గ్రూప్స్ జాబ్స్ పడతాయేమో పడతాయేమో వెయిట్ చేస్తే మొన్న డిసెంబర్ లో ఎలక్షన్స్ దగ్గరకు వచ్చాయని డిసెంబర్ లో వేశాడు. 1 month ఇచ్చాడు అంతే టైం.
ఆంధ్రాలో 6 లక్షల జాబ్లు వేసామని అంటున్నారు.
ఏ బ్రో ఎక్కడ ఉన్నాయి 6 లక్షలా? అసలు ఏం లేదు బ్రో, ఒక్క జాబ్ కూడా లేదు.
6 లక్షలు.
ఒక్కసారి 5 సంవత్సరాల్లో ఒక్కసారి గ్రూప్స్ నోటిఫికేషన్ పడింది, అది మొన్న గ్రూప్ 1 గ్రూప్ 2.
ఎడ్యుకేషన్ పరంగా కానీ చాలా అభివృద్ధి చేశాము, స్కూల్స్ కానీ చాలా డెవలప్ చేశాము వైసీపీ ప్రభుత్వం.
ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ ని బాగా తీసుకొచ్చాడు బ్రో. అంతకు మించి స్కూల్స్ డెవలప్మెంట్ ఇలాంటిది ఏం లేదు. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మాత్రం ఎక్సలెంట్ గా డెవలప్ చేశాడు. ప్రజెంట్ ఇండియాలోనే టాప్ లెక్క అని చెప్పుకోవచ్చు ఆ ఒక్క విషయంలో. ఇంకేది లేదు బ్రో. ఫీజు రింబర్స్మెంట్ గురించి చెప్పాలంటే ఇంకా అది అంతకంటే వేస్ట్ ఇంకోటి ఉండదు.
ఫీజు రింబర్స్మెంట్ వస్తుందంట కదా.
4 సార్లు వేస్తాడు బ్రో 1 year లో, 2 సార్లు వేస్తున్నాడు, 2 సార్లు ఎగ్గొడుతున్నాడు. ఇంకేముంది బ్రో అక్కడ వేయడం.
సరే, టీడీపీ అధికారంలోకి వస్తే ఏం మార్పులు జరుగుతాయి?
ఇండస్ట్రీస్ తీసుకొస్తాడు, IT hub తీసుకురావడానికి అట్లీస్ట్ ట్రై చేస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం హైదరాబాద్ అంతా చంద్రబాబు నాయుడే కదా బ్రో సగం డెవలప్ చేసింది. మిగతా వాళ్ళు ఎంత చేసినా చెప్పేది చంద్రబాబు నాయుడు గురించి, ఎందుకంటే ఆయన చేయకుండా ఏం చెప్పరు కదా, అలా ఉంటది.
అంటే ఎవ్వరు పెట్టలేని పథకాలు ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేశారు. సంక్షేమ పరంగా న్యాయం,
అవి ఎవరు పెట్టకూడని పథకాలు బ్రో, నిజం చెప్పాలంటే అవసరమే లేదు, అసలు అవసరమే లేని పథకాలు పెట్టాడు.
సంక్షేమ పరంగా ప్రతి ఇంటికి న్యాయం చేశాను, నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నారు.
అసలు వేస్ట్ బ్రో, ఏం చేయలేదు నా దృష్టిలో. జనాల్ని సోమరిపోతులు చేశాడు. జగన్కి ఓట్లు వేసేది రేపు ఎవరంటే చదువుకున్నాడు ఎవడేయడు బ్రో. అదే లేబర్ పనికి వెళ్తారు కదా, డైలీ వేజెస్కి వెళ్తారు కదా, వాళ్ళు వేస్తారు బ్రో. అంతకు మించి చదువుకున్న వాళ్ళు ఎవ్వరు జాబ్ లేదు, ఓట్లు లేరు.
అంటే 5 సంవత్సరాల్లోనే IT పరంగా డెవలప్ అవ్వాలంటే కదా కుదరదు కదా, చాలా టైం పడుతుంది కదా.
సరే అట్లీస్ట్ ఏం చేశాడు బ్రో ఈ సంవత్సరాల్లో?
చంద్రబాబు నాయుడు
అట్లీస్ట్ ట్రై చేశాడు IT తేవడానికి?
companies వస్తున్నాయని అంటున్నారు,
ఏ బ్రో, నేను ఏపీలో ఉన్నాను, నేను వచ్చేసి జస్ట్ 10 days అవుతుంది హైదరాబాద్ వచ్చి. ఈ 10 days నేను 5 years నుంచి ఉన్నా, ఏ ఒక్కటి రాలేదే అస్సలు, ఏమి తీసుకురాలేదు. వచ్చేవి కూడా కొన్ని పోయినాయి కూడా.
రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ.
రోడ్ల గురించి చెప్పాల్సినంత అవసరం లేదు అంత. ఇప్పుడు కూడా నాని ఉన్నాడు కదా, వాళ్ళ ఊరు రోడ్లే చూడండి, ఆయన నియోజకవర్గం రోడ్లే మరీ గలీజ్గా ఉన్నాయి.
ఆంధ్రాలో వైసీపీ పాలనలో మినిస్టర్స్ ఎలా ఉన్నారు? కొడాలి నాని కానీ రోజా కానీ
ఆ వాళ్ళ సంగతి నాకు తెలియదు బ్రో. మా మినిస్టర్ అయితే దండగా, బాలినేని శ్రీనివాసరెడ్డి, ఒంగోలు.
ఎవరు
వేస్ట్ బ్రో, అస్సలు ఏమీ లేదు బ్రో.
అభివృద్ధి లేదా? సరే, టీడీపీకి ఎన్ని సీట్స్ వస్తాయంటారు?
120, 100 ప్లస్ టీడీపీ, ఆ మిగిలిన 20 జగన్ జనసేన.
కానీ వైఎస్ఆర్సీపీ 175 175 అంటున్నారు.
150 వస్తే చాలు బ్రో ఈసారి. 50 వస్తే గగనం.
పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్స్ వచ్చే ఛాన్స్?
ఓ 20, 20, 25.
ఓవరాల్ గా నెక్స్ట్ సీఎం?
100% చంద్రబాబు నాయుడు పక్కా.